నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ చింతకుంటలోని శ్మశాన వాటికలో హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా నిమగ్నమైన విగ్రహాలను ఎస్ఆర్ఎస్పీ కెనాల్ నుండి తొలగించిన వాటిని శ్మశాన వాటికలో పడేయడం హిందూ ప్రజలను అవమానించడమేనని, దీనికి కారకులైన కాంట్రాక్టర్ మరియు నగరపాలక సంస్థ అధికారులపై చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా చింతకుంట గ్రామాల ప్రజల కోసం ఉన్న శ్మశాన వాటికలో కరీంనగర్ నుండి ట్రాక్టర్ ద్వారా ఆటోల ద్వారా సేకరించిన తడి చెత్త పొడి చెత్తను డంపింగ్ యార్డ్లో వేయకుండా శ్మశాన వాటికలో వేయడం ద్వారా శ్మశాన వాటిక మొత్తం చిత్తమయంగా దుర్వాసనతో నిండి ఉందని తెలిసిన వెంటనే చింతకుంట గ్రామానికి చెందిన భూక్య తిరుపతి నాయక్, గుర్రాల జయప్రకాష్ రెడ్డి, పెరుమళ్ళ కమల్ గౌడ్, లుక్కా విజయ్, పెరుమళ్ళ శ్యాం, వెంకటాచారి, సాగర్ రెడ్డి, బత్తిని సందీప్ తదితరులు పరిశీలించడం జరిగింది.
చింతకుంట ప్రజలందరూ కూడా బాధపడేటువంటి సంఘటన ఇది. నిజంగా మేము ఎప్పుడు కూడా చింతకుంట గ్రామం ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరగలేదు. నిన్నటి నుంచి నిజంగా చింతకుంట ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోని మేము పూజించుకున్నటువంటి వినాయకునికి సంబంధించినటువంటి విగ్రహాలను శ్మశాన వాటికలో వేయడం అంటే దాన్ని చూసి జీర్ణించుకోలేక బాధపడుతున్న సందర్భంలో కొంతమంది మా చింతకుంటకు సంబంధించినటువంటి పెద్దలు వచ్చి దీన్ని విజిట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధికారులు అదేవిధంగా మున్సిపల్ అధికారులకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఏంటంటే, ఇక్కడైతే ఎవరైతే కాంట్రాక్టరు నిమగ్నం అయిన తర్వాత తీసుకుపోవాల్సినటువంటి విగ్రహాలను తీసుకుపోకుండా వాటిని మా యొక్క శ్మశాన వాటికలో వేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. వెంటనే అతనిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి మా చింతకుంట గ్రామం పెద్దల తరపున మా తరపున ఈ అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రేపు కూడా మేము అందరం కలిసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా వారిపై చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ శ్మశాన వాటిక అనేది మరి అనారోగ్యం వల్ల ఇతర కారణాలతో చనిపోయిన వాళ్ళు బాధపడి మరి వారి యొక్క దాన సంస్కారాలు చేసినటువంటి ఈ ప్లేస్లో మరి 9 రోజుల పాటు పూజించుకున్నటువంటి విగ్రహాలను వేయడం అంటే ఇది నిజంగా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి తక్షణమే వీటిని తొలగించి శ్మశాన వాటికను శ్మశాన వాటిగా ఉంచే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిజంగా ఎందుకు రాలేదు మాకు ఏంటంటే, గతంలో మా చింతకుంట గ్రామ పంచాయతీగా ఉండేది. ఈ మధ్య కాలంలో మున్సిపల్ నగరపాలక సంస్థలో విలీనం కావడం తర్వాత మరి మాకు గ్రామ పంచాయతీ ఉండవలసిన అధికారాలన్నీ కూడా నగరపాలక సంస్థలో ఉండిపోవడం వల్ల మేము ఇక్కడ ఏం చేయలేక పరిస్థితి ఉంది.
మరి ఇక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ కావచ్చు, వార్డ్ ఆఫీసర్లు కావచ్చు, వారు కూడా మరి చూసి చూడనట్టు వ్యవహరించడం మూలంగానే ఈరోజు ఈ పరిస్థితి దాపరించింది. ఒక పక్క విగ్రహాలకు సంబంధించి తీసుకోవడం వేయడంతో పాటు మరో పక్క శ్మశాన వాటిక మొత్తానికి కనిపించకుండా, అంటే దాన సంస్కారాలు చేయడానికి పోవడానికి దారి లేకుండా మొత్తం కరీంనగర్ నగరంలో ఉన్నటువంటి చెత్తను అన్నింటినీ కూడా తీసుకొచ్చి ఈరోజు మా చింతకుంట గ్రామంలో శ్మశాన వాటికలో వేయడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. తక్షణమే దీన్ని తొలగించకుంటే ఇక్కడ ఉన్నటువంటి చింతకుంట గ్రామం ప్రజలతో పాటు ఇక్కడ ఉన్న అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు తక్షణమే స్పందించి ఈ వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి, శ్మశాన వాటికలో కరీంనగర్ నుంచి రాకుండా శ్మశాన వాటికకు సంబంధించి చింతకుంట గ్రామ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇది ఉపయోగించాలి తప్ప ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి అదేవిధంగా శ్మశాన వాటికకు పక్కనే ఆనుకొని ఉన్న ఈ డంపింగ్ యార్డ్కి సంబంధించింది ఇక్కడ వేస్తున్నటువంటి ట్రాక్టర్ వాళ్ళు కావచ్చు, ఆటో వాళ్ళు కావచ్చు, అక్కడ వేయకుండా ఇక్కడ శ్మశాన వాటిక నీట్గా ఉందని చెప్పి ఇక్కడ వేసిపోతూ ఉన్నారు. వాళ్ళపై కూడా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
చింతకుంట గ్రామంలో శ్మశాన వాటిక పరిస్థితి చూస్తే చాలా విరక్తంగా ఉంది. శ్మశాన వాటిక మొత్తం డంపింగ్ యార్డ్తో నిండిపోయింది. అదేవిధంగా శ్మశాన వాటికల్ని ఎస్ఆర్ఎస్పిలో వేసిన వినాయకులను అన్నింటినీ తీసుకొచ్చి డంపింగ్ యార్డ్లో పడేయడం జరిగింది. ఇది మన హిందూ సాంప్రదాయానికే విరుద్ధంగా ఉంది. ఇది చాలా నీచంగా కనిపిస్తుంది ఇక్కడికి వచ్చి చూస్తే. అదేవిధంగా కరీంనగర్ నుండి కూడా ఇక్కడికి చెత్త తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ యార్డ్లో పోయడం వల్ల అసలు శ్మశాన వాటిక మొత్తం డంపింగ్ యార్డ్తో నిండిపోయింది. దీన్ని వెంటనే చర్యలు తీసుకొని ఈ 2 రోజుల్లో దీన్ని మొత్తం క్లియర్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ 2 రోజుల్లో క్లియర్ చేయని ఎడల మేము భారీ ఎత్తున ఇక్కడ ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సందేశం ఏంటంటే, మా చింతకుంట గ్రామాన్ని మున్సిపల్ పరిధిలో కార్పొరేషన్ జరిగినందువలన మా చింతకుంట గ్రామాన్ని చెత్త చెదారంతో నింపేయడం జరుగుతుంది. దీన్ని తక్షణమే పరిష్కరించి మున్సిపల్ కమిషనర్ గారు కానీ, కలెక్టర్ కానీ, సిబ్బంది కానీ మా చింతకుంట గ్రామాన్ని ఇంతవరకు సస్యశ్యామలంగా ఉన్న గ్రామాన్ని చెత్త చెదారంతో మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని తక్షణమే పరిష్కరించాలని కోరుకుంటూ, మరియు వినాయకులు మేము పవిత్రంగా హిందువులం పవిత్రంగా నిర్వహించుకునే హిందూ వినాయకులను నిమజ్జనం పూర్తిగా చేయకుండా సగం సగం నిమజ్జనం చేసి మిగతా వినాయకులను మా శ్మశాన వాటికలో విసిరేయడం జరిగింది. ఇది కూడా ఆలోచించి ఈ నెక్స్ట్ వచ్చే దుర్గామాత వరకైనా మంచి కార్యక్రమం చేయవలసిందిగా కరీంనగర్ మున్సిపాలిటీ వాళ్ళను ప్లస్ కలెక్టర్ గారిని కోరుకుంటున్నా. ఇది ఆలోచించి మా చింతకుంట గ్రామానికి ఇప్పటివరకు గ్రామంగా ఏర్పడుకున్న మా గ్రామాన్ని మున్సిపల్లో చేర్చిర్రు. మేము ఇంకా గ్రామంగానే భావిస్తున్నాం. కాబట్టి మమ్మల్ని మున్సిపాలిటీ కాకుండా ఇంకా గ్రామంగానే ఉంచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.